హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే మా టిఫిన్ ఏంటో తెలుసా అండి? అట్లండి. వాళ్ళ దోశలు వేస్తున్నాను చూడండి. రైస్ అయితే పెట్టేసి ఉడికిపోతుందండి. వేరుశనగలు చట్నీ చేశాను. ఇదిగోండి వేసినట్టయితే పిల్లలకి టిఫిన్ పెట్టాలని పొద్దున్నే అని. ఫోన్ పట్టుకుంటావా చిన్ని?
అమ్మాయి నాన్న స్కూల్ టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను.
స్కూల్ టైం అయిపోతుందా? జల్లుపిండి వేసేస్తాను చూడ, చెట్టప్పండి. ఇదైతే రెండో అట్ట అండి. చూసారా, ఫస్ట్ అట్ట వేసాను కదా ఇందాక. ఇదిగోండి పిండి. నాకైతే ఇలా అయితే వేసుకున్న ఇష్టమండి అట్లు. మినుము ఎక్కువ వేసుకుని కొంచెం లావుగా వేసుకుంటే బాగుంటాయి. కొంతమంది పలసగా వేసుకుంటారు. చూడండి అట్టయితే ఎలాగొచ్చిందో. పద్దు ప్లేట్ తెచ్చుకోమ్మా. చూసారండి, పొద్దున్న అయితే టిఫిన్ చేస్తాము. టిఫిన్ అయితే అట్లే తీసుకున్నాం కదా. ఇవాళ అయితే వంట పని లేదండి. రైస్ బియ్యం కడిగి పెట్టాను. నేను ఒకదాన్నే భోంచేసేదాన్ని అని నాకు ఎందుకులేని ఇంకా నేను ఏదైనా పచ్చడి నిన్న మనం చేసుకున్నాను కదండి కొత్తిమీర పచ్చడి, అది వేసుకుని తినేద్దామని ఇంకా కర్రీ అయితే వండలేదు.
మనలే తింటావా? మనలే తింటావా?
మొన్నటిది అంటున్నామండి, నిలవ పచ్చడి అండి అది. ఎండు మిరగలే చేసాను, బాగుంటుంది. చూడండి మా ఆయన గారు ఎలా రెడీ అవుతున్నారు. భోజనానికి వెళ్తున్నారండి ఈరోజు ఆంజనేయ స్వామి గుడి కాడికండి.
ఫలానా ఆంజనేయ గుడి ఉంది, అక్కడ భోజనం చేస్తకి వెళ్తున్నాం. గుడి కొత్తగా నిర్మించారు, పాతనే పెద్దగా ఉందో నిర్మించారు.
నిర్మించారా?
ఆ రోడ్డు పని వాళ్ళు గుడికి డబ్బులు ఇచ్చారంట, కొన్ని మెటీరియల్ కూడా చాలా ఇచ్చారంట.
మరి కొట్టు నల్లని కొట్టు వాళ్ళకున్న ఒక 60,000 ఇచ్చారంట.
అదే అందరి మీద భోజనాలు పెట్టుకున్నారు, అదే గుడి కట్టేసుకుని.
గుడి మళ్ళీ పెద్దగా కట్టి భోజనాలు పెడతారు.
అదేలే చిన్న మీరు కూడా స్కూల్ అయితే ఇలా సెలవండి, అలా సెకండ్ సాటర్డే అని వెళ్తున్నారు. నీకు ఇది ఎట్నా కుర్చీ పెట్టమంటావా, వెళ్ళిపోతావా?
పెడతాను.
బొట్టు పెడతానని చెప్పానుగా పిల్ల. ఏంటి
కొబ్బరికాయలు రెండు పొద్దున కొట్టినాయి
కొబ్బరికాయలు లోనండి
ఎన్ని పడుతుంది రెండు?
పట్టుకెళ్ళండి. ఇగో ఇవి అయితే గిన్నెలు అయితే తోమేసుకున్నాం, ఇవాళ సెలవు కదండి. ఇవన్నీ తోమేసుకుని మొత్తం ఇటుకట్టు ఇది ఒకటి తోమాము. ఇది ఏంటది, ఇది గిన్నెలు చెమ్ములు పెట్టుకునేది, ప్లేట్లు పెట్టుకునేదండి.
అమ్మ రెండు కొబ్బరికాయలు ఇచ్చారండి. మరి కొబ్బరికాయ కుసుమ కొట్టుకుంది.
పిల్లలతో పొద్దునుంచి ఈ పని చేయించానండి, అందుకే లేట్ అయింది. గుమ్మాలు కడిగేసుకుని ముగ్గులు పెట్టుకుని చూసారా మా పెద్దమ్మ పెట్టిన ముగ్గు బాగుంది కదండి. ఇలాంటి డిజైన్ డిజైన్లు పెడద్దండి ఆవిడ మిరికిలి ముగ్గులు కన్నాను. అది తీసేయండి, పట్టదు. తీసేయండి. ముగ్గురిని కవలలు ఇద్దరిని తీసుకుని వెళ్ళు. కుసుమ ఎందుకు అమ్మ నీ కుర్చీ పెట్టి అతను ఉండు.
కుసుమన పద్దు
పొద్దున్న స్కూల్కి వెళ్దామని జెండా వేయించేసుకున్నారు. తీరా చూస్తేనేమో సెకండ్ సెట్ అయింది, అందుకే మానేశారు. ఇంకా ఆవిడైతే నేను వేసిన జల్లు ఉప్పు తీసి రబ్బర్లు పెట్టుకుంది. ఇది కూడా కడిగేసాం పొద్దున్న. ఇవన్నీ కడుక్కుని అందుకే 11 అయిన టైం. నేనైతే కొత్తిమీర పచ్చడి వేసుకుని భోజనం చేస్తారండి. ఇంకా మా ఊళ్ళో అయితే వెళ్తున్నారు, నన్నైతే సెంటర్లో కొట్టుకాడ దింపేసి వాళ్ళు అయితే భోజనానికి వెళ్తారు. ఇల్లు అయితే వాళ్ళు తడిగుడ్డలు పెట్టుకుంటాం, కడుక్కుంటాం, గుమ్మాలు కడుక్కుంటాం, ఇవన్నీ క్లీన్ చేసుకుంటే సరిపోయిందండి ఇప్పుడు దాకా మాకు. ఇంకా అందు గురించి వంట పని లేదని వంట సెక్షన్ పెట్టలేదండి. ఇప్పుడైతే మా ఊళ్ళో వెళ్తున్నారు భోజనానికి. అయితే భోజనానికి వెళ్ళొచ్చేసారండి. ఇప్పుడు టైం వచ్చి 3 అవుతుంది. ఇప్పుడైతే టీ పెడుతున్నాను నేను. చిన్ని భోజనాలు ఎలా జరిగినాయమ్మా అక్కడ?
బాగానే జరిగినాయి అమ్మ.
బాగా జరిగినాయా?
చిన్న ఫోన్ చేసాడా?
చేయలేదమ్మా.
మీరు వెళ్ళమన్నారు
ఆ బట్టలు ఇచ్చేసి వస్తారండి వాళ్ళకే. ఏండి
పెద్ద రోజుకి పుట్టమని ఇస్తాం.
వెళ్ళు ఆర్డర్ ఆ బట్టలు కవర్లు పెట్టి పట్టుకెళ్ళి. మొన్న సంక్రాంతి తీసుకున్న బట్టలు అండి ఇవి. మా ఆయన గారు అయితే అప్పటి నుంచి కుట్టించుకోలేదు, ముక్కలు తీసుకున్నారు. కుట్టించుకోండి పట్టుకెళ్ళి. కవర్లు పెట్టివమ్మ చిన్ని, లేక నువ్వు.
చెయ్యి నువ్వు.
ఇదిగోండి, నేనైతే ఇది తోమేసుకున్నాను తెల్లగానండి. చూసారా ఎంత బాగుందో ఇది. దీంట్లో సామాను పెడుతుంది తక్కువ, దుమ్ము ఎక్కువ అండి. అంత మనం అసలు తోమలేకపోతున్నాం దీన్ని బాబా. దీంట్లోకి అయితే ఇప్పుడు ప్లేట్లు గట్రా అన్నీ సర్దుకుంటాను. చూసారా, మా వంటగది అయితే ఇవాళ తుడిసేనండి. అన్నీ పెట్టుకున్నాను. ఇంతకే ఖాళీగా ఉంచుకున్నాను ఇక్కడ నేను, దేనికైనా ఉపయోగం ఉంటుందని. మా ఆయన గారికి అయితే టీ ఇస్తున్నానండి. ఇప్పుడు మధ్యాహ్నం 3 అయిందండి. ఇప్పుడు టైం వచ్చి ఇప్పుడు తాగుతారు. తాగేసి కొట్టుకాడికి వెళ్తారండి ఆయన. ఇదిగో ఇవ్వండి. తాగేసి ఆ బట్టలు ఇచ్చేసి కొట్టు దగ్గరికి వెళ్ళండి. ఇవాళ అయితే ఇంకా కూర ఏమి వండలే పొద్దున్న.
ఫ్యాన్ ఫ్యాన్.
ఫ్యానేనా?